కలంస్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. ఓ నేస్తమా, పలకరింపుతో పులకరించే కమ్మని కావ్యకన్యకలను సృజించే నాయికలకు వేదికైన మన కలంస్నేహం అనుబంధ సమూహంలో నవ్వేసేయండి హాయిగా. ప్రకృతిని పరవశిస్తూ, పచ్చదనంతో మమేకమవుతూ, సెలయేటి అందాలతో సమ్మోహిస్తూ, జలపాతాలతో జాలువారే కాలాన్ని కన్నీటితో కడిగేస్తూ, ఆనందం అనంతమై మదిమదిని కలిపేసే ప్రేమను స్నేహాన్ని ఒకే ఒడి చేర్చేంత వరకు నేల నుండి నింగిదాకా అల్లుకునే ఆశాలతల సాక్షిగా నిత్యనూతనంగా కొనసాగుతున్న మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో పాల్గొంటున్న మిత్రులందరికీ మా హృదయపూర్వక అభినందనలు. ఇక ఈ వారం మన కలంస్నేహం కవితలహారం హరివిల్లుల సమరంలోని బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు ఏ పద్మజ్ గారు, బి ఉషారాణి గారు, జి శిల్పారాణి గారు, పి లలిత గారు, ఏ పద్మజ్ గారు, కె మాధవి గారు, డి ప్రసన్న గారు, బి ఉషారాణి గారు, సిహెచ్ గాయత్రి గారు, ఆర్ రమాదేవి గారు, మాధవి కాళ్ళ గారు, సిహెచ్ గాయత్రి గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు. సుస్వరాల నందనం, సరాగాల సమరం, స్వర స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు జె శ్వేత గారు, ఎన్ భారతి గారు, మానస గారు, కౌసల్య గారు, సాధన గారు, లక్ష్మీదేవి గారు, నిఖిలేశ్వరి గారు, ఎం వనజ గారు, ఎం శ్రీదేవి గారు, జె శ్వేత గారు, ఎన్ సుజాత గారు, ఏ వరలక్ష్మి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్రస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు అరుణ గారు, ప్రతిమ గారు, లావణ్య గారు, అరుణ గారు, వరలక్ష్మి గారు, లావణ్య గారు, శ్రీదేవి గారు, శారదాదేవి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్రస్నేహం యువ ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు చిన్నారులు వైష్ణవి గారు, రిషిత గారు, నందిని గారు, తేజశ్రీ గారు, శ్రీకరణ్ గారు, నందిని గారు, వైష్ణవి గారు, శ్రీకరణ్ గారు, నందిని గారు, తేజశ్రీ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు.
కథాస్నేహం ఈవారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు మంజు న్యాయపతి గారు, యామిని గారు, జయశ్రీ గారు, ప్రసూని గారు, స్వరూపరాణి గారు, మాధవి గారు, ఉమాదేవి గారు, మంజు న్యాయపతి గారు, ప్రసూన గారు, స్వరూపరాణి గారు, విజయ హరే గారు, సత్యవేణి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. నాట్య స్నేహం ఈవారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు సన్నిధి గారు, డి ఆశ్రిత గారు, సాయి క్షేత్ర గారు, అభినయ్ గారు, కె ప్రణవశ్రీ గారు, దీక్షిత గారు, జి హర్షిని గారు, జి నందిని గారు, సన్నిధి గారు, పి వర్ష గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు.
స్వరస్నేహం ఈ వారం
స్వరస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు నరసింహల్ గౌడ్ గారు, ఎన్వీఎన్ స్వామి గారు, మామిడి ధనపతి గారు, వెంకటేశ్వర్లు లింగుట్ల గారు, మామిడి గారు, నరసింహల్ గౌడ్ గారు, వెంకటేశ్వర్లు గారు, డాక్టర్ అరవ రవీంద్రబాబు గారు, వేణుగోపాల్ గారు, మామిడి ధనపతి గారు, ఎన్వీఎన్ స్వామి గారు.
మామిడి ధనపతి గారు, మామిడి ధనపతి గారు, గుమ్మడి దుర్గారాజు మామిడి ధనపతి గారు, గుమ్మడి దుర్గారాజు గారు, మామిడి ధనపతి గారు, గుమ్మడి దుర్గారాజు గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, గుమ్మడి దుర్గారాజు గారు వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు.
వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కలం స్నేహం 2 ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు You Ramanababu గారు, మధుమురళి గారు, ఎంవి చంద్రశేఖరరావు గారు, కులసాని వెంకట భూపతి నాయుడు గారు, వెంకటేశ్వర్లు గారు, నరసింహల్ గౌడ్ గారు, కాదంబరి కృష్ణప్రసాద్ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలం స్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని మీ నేస్తాన్ని, మీ కలం స్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.